హాయ్ అండి, welcome to our channel. ఈరోజు దోసకాయ పచ్చి పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ రెసిపీ రైస్లోకి, టిఫిన్స్లోకి చాలా బాగుంటుందండి. ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఏంటో చూసేద్దాం. కావాల్సిన పదార్థాలు: కూర దోసకాయ సగం పెద్ద ముక్కలుగా కట్ చేసినది, సగం చిన్న ముక్కలుగా కట్ చేసినది, 5 పచ్చిమిరపకాయలు, 8 వెల్లుల్లి రేకలు, రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, చింతపండు చిన్న నిమ్మ సైజ్ అంతా, జీలకర్ర 1 స్పూన్, ఆయిల్ 2 స్పూన్లు, ఇంగువ కొద్దిగా, ఆవాలు 1 స్పూన్, జీలకర్ర 1 స్పూన్, 2 రెమ్మల కరివేపాకు, 3 ఎండుమిర్చి. ముందుగా మిక్సీ జార్ తీసుకొని పెద్దగా కట్ చేసుకున్న దోసకాయ ముక్కలను వేసుకోండి. అందులోనే పచ్చిమిరపకాయలు, ఉప్పు, పసుపు, వెల్లుల్లి రేకలు, చింతపండు, జీలకర్ర వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకొని అందులోనే చిన్నగా కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు వేసుకొని బాగా కలుపుకోండి. ఈ చట్నీకి పోపు మ్యాండేటరీ కాదండి, కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అందులోనే కొద్దిగా ఇంగు వేసుకొని పోపు అంతా ఫ్రై అయ్యేలా ఫ్రై చేసుకోండి. పోపు ఫ్రై అయిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చట్నీలో ట్రాన్స్ఫర్ చేసుకొని బాగా కలుపుకోండి. ఈ చట్నీని వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. అలాగే ఇడ్లీ దోశలో కూడా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దండి.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.